Hey guys, welcome back to our channel Anu's Dynamic Diaries. మీరు ఎవరైనా మన వీడియో కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తాను. నేను కొత్తగా అప్లోడ్ చేసిన వీడియోస్ మీరు చూడగలుగుతారు. మష్రూమ్స్ యొక్క హెల్త్ బెనిఫిట్స్ గురించి, అలాగే మష్రూమ్స్ తింటే ఏమేమి ఉపయోగాలు ఉంటాయో, హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో, అలాగే ఎవరెవరు తినాలి, అలాగే ఎవరెవరు తినకూడదు అనేది ఒక వీడియో చేశానండి. ఆ వీడియో మీలో ఎవరైనా చూడకపోతే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చూసేయండి. Guys, mushroom is one of my favourite curry. నాకు చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి నాకు మా అమ్మమ్మ గారు బాగా అలవాటు చేశారనమాట. మా అమ్మమ్మ గారు తెచ్చేవారు మష్రూమ్స్, బాగా తీసుకొని వచ్చేవాళ్ళు అండ్ అలాగే కుక్ చేసి పెట్టేవాళ్ళు. సో అలా చిన్నప్పటి నుంచి అలవాటు చేయడం వల్ల అలా తింటాం. గైస్, మష్రూమ్ తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అండ్ మీరు మాత్రం అట్లీస్ట్ ఒకసారైనా తినండి. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. చికెన్ మటన్తో పాటు సమానంగా ఖర్చులు, చికెన్తో కంపేర్ చేసుకున్న మటన్తో కంపేర్ చేసుకున్నా కానీ మష్రూమ్స్ తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. సో మీరు ఒక్కసారైనా తినండి. అండ్ ఎవరైతే మష్రూమ్కి ఎలర్జిక్గా ఉంటారో వాళ్ళు మాత్రం ప్లీజ్ అవాయిడ్ చేయండి. గైస్, డైలీ కాలేజ్కి వెళ్ళేటప్పుడు చూస్తున్నాను బుడంపాడు హైవే దగ్గర మష్రూమ్స్ అనేవి అమ్ముతున్నారు. సో నేను డాడీ టైం వీలు చూసుకొని వెళ్దామని చెప్తుంటే ఇంకా అలా బయలుదేరినప్పుడు దారిలో అనమాట ఇక్కడ వీళ్ళ బండి ట్రబుల్ ఇచ్చేసింది అనమాట. సో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ బాతులన్నిటిని వదిలేశారనమాట. చాలా బాగున్నాయి, చాలా బాతులు వచ్చేసినాయి. అండ్ ఇంకా అక్కడ మనం చూడంగానే వెళ్ళి పట్టుకొని కాసేపు ఆడుకొని ఇంకా దాని తర్వాత మన జర్నీ స్టార్ట్ చేసేసి వెళ్ళి ఇంక మనం మష్రూమ్స్ షాపింగ్ చేసేసుకొని మళ్ళీ వెనక్కి వచ్చేసాము. మష్రూమ్స్ తీసుకుంటున్న దగ్గర అయితే ఒక్కొక్కళ్ళు బీభత్సమైన రేట్లు చెప్తున్నారండి. ఒకళ్ళేమో కట్ట 100 రూపాయలు అంటారు, 120 అంటున్నారు, 300 అంటున్నారు. సో కానీ నేను ఇప్పుడు వీడియోలో చూసిన ఆంటీ దగ్గర మాత్రం మేము 70కి తీసుకున్నాము, ఆంటీ గారు తగ్గిస్తారు, మీరు ఒకసారి అడగండి. And now let's get into the video. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని మష్రూమ్స్ని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఆ కాడ మాత్రం మరీ డెప్త్ కట్ చేయొద్దండి, కొంచెం కొంచెంగా కట్ చేసుకోండి. మీ ఒక హాఫ్ కట్ చేయాలి, ఇంకా రిమైనింగ్ అంతా పడేయాలన్నమాట. సో మొత్తం కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో సరిపడా వాటర్ తీసుకొని మష్రూమ్స్ని వీడియోలో చూసిన విధంగా నీట్గా క్లీన్ చేసేసుకోండి. ప్రతి ఒక్కటి ఎటువంటి మట్టి అనేది లేకుండా. అండ్ మామూలుగా కొంతమంది ఏంటిదంటే క్లీన్ చేసిన మష్రూమ్స్ అమ్ముతారనమాట, ఎక్కువసేపు నిలవ ఉండవు అనమాట. అంటే అవి క్లీన్ చేసిన ఒక రోజులోనే వండుకొని తినాలి. అదే ఇలా మట్టితో ఉన్న మష్రూమ్స్ అయితే ఇవి కొంచెం ట్రావెలింగ్కి గుంటూరు నుంచి హైదరాబాద్ పంపించుకోవడానికి అంత టైం వరకు నిలువ ఉంటాయి అన్నమాట. వీడియోలో చూసిన విధంగా మష్రూమ్స్ని క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి.
Mushroom curry prepare చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ 3 పెద్ద ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు ముందుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అండ్ అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి కొబ్బరి పేస్ట్, అలాగే మష్రూమ్స్, కొంచెం కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు అండ్ నిమ్మకాయ అంత సైజు చింతపండుని నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. అండ్ ఈ చింతపండు మాత్రం మీకు ఆప్షనల్ అండి, అంటే మీరు ఎంత పులుపుని తినగలుగుతారో అంత పులుపు తగ్గట్టు మీరు నానబెట్టేసుకోండి. కొంచెం మీరు ఎక్కువ పులుపు తింటారంటే కొంచెం ఎక్కువ చింతపండుని నానబెట్టేసుకోండి, లేదా తక్కువ అంటే కొంచెం తక్కువ నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్. గైస్, ఒక వెసల్ తీసుకోండి. వెసల్లో సరిపడా నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేయండి. వేసిన తర్వాత అవి వేగేంత వరకు ఉంచండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేగిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేయండి. పసుపు వేసుకొని బాగా మొత్తం కలుపుకోండి. కలుపుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. 2 నిమిషాల తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న పుట్టగొడుగులు ఉన్నాయి కదా, వాటన్నిటిని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత వాటిని నెమ్మదిగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు అలాగే కారం వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఉడికించాలి. ఇప్పుడు 2 స్పూన్ల పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకొని మొత్తం పూర్తిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడికించాలి. మీ రుచికి సరిపడా చింతపండు రసాన్ని వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని ఆ గిన్నెలోకి ఒక స్పూన్ శనగపిండి వేసుకొని ఎటువంటి ఉండలు లేకుండా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసేసుకొని మొత్తం కలుపుకోండి. అది కలుపుకున్న తర్వాత ఆ శనగపిండి వాటర్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇలా చేయటం వల్ల కూర అనేది చిక్కదనం వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
ఇలా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఉడికించారంటే మన mushroom curry రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేయండి. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe guys.